రాజు రూపావదేవి చక్కని చదువు చదవంగా ఆ రాజు చూడు తులసంగ మహారాజు ఆ కొడుకుల బిడ్డలు ఆదుకుంటే మాత్రం చూడు, నా బిడ్డే రాజ్యం నా కొడుకే రాజ్యం అని పిల్లలు ఆదుకుంటే రాజు ఆ చోట ఉండని అమ్మా. ఊళ్ళో ఉన్న లోకం అంతా ఏకమైండ్లు. రాజు చూడు అటువంటి భార్య చనిపోయిన కాడికి రాజ్యం వెళ్తలేడు, దేశం వెళ్తలేడు. ఊళ్ళో మాత్రం తాగుతాను, తన్ను అలాడతాను, తన్నుకుంటాను, గుద్దుకుంటాను. ఎవరికి వాళ్ళే పెద్ద మనిషి అవుతాను.
ఏయ్ ఏయ్
అరే ఇలా భరత్ నువ్వు రాజ్యమే రాజు
నాకెందుకు రాజ్యం? నాకు అది ఏ రాజ్యం అది ఏ దేశం అది డోల్పుర చల్లగుంటే అయిపోయా.
ఏయ్
అంతేనా? మరి నవీన్ నువ్వేం రాదే?
ఏ నేనేలా నాకు పెళ్లి కాలే ఇంకా.
అంతేనా? కిషన్ నువ్వేం రాదు?
ఏ నేనేలా
ఆయన పెళ్లి కాలే కానీ ఇంకా సంపతే నువ్వేం రాదే?
ఆయనకి
నేను వెళ్దామని మత్తుగా అనుకుంటున్నా. నాకు ఇద్దరు పిల్లలు, ఆరుగురు పిల్లలు.
పాడి కానీ ఇద్దరు పిల్లలు ఆరుగురు అంతేనా?
మళ్ళీ ఇద్దరు పిల్లలు ప్రెగ్నెంట్ అయ్యారు. మా అత్త తీసుకొని మిషన్ హాస్పిటల్ పోయింది హనుమకొండకు.
సరే
పోరగాళ్ళకు నూకలేవని వచ్చిన ఊకుంటే ఏమవునంటే మరి నాకు వంశం బాగా పెరగాలని నా కోరిక.
అందరిని అడుగుతాను కానీ మరి నువ్వు వెళ్తలేమని నన్ను ఎవరు అడుగుతలేరు.
మరి నువ్వే రాజా రాజ్యం.
నేనా? నేను రాజా మాయల్దు ఏళ్ళు కానీ ఇక్కడ నా పిల్లవే నా మాట వినదు.
అయ్యో
ఇక ఊళ్ళో ఉన్న లోకం ఏమింటారు?
ఏ పోరు బాగా కొడుతుందంట, బాగా కొడుతుందంట సీరియల్ కడితే.
అందుకని నేను ఎలా అంటున్నా, ఇత్తడి పుత్తడి కాదు నువ్వు బంగారం కాదు, బొక్క కంకే కుక్క పులి కాదంటారు. రాజు రాజే కావాలి, బంటు బంటే కావాలి. ఊళ్ళో ఉన్న లోకం అంతా ఏకమై మాత్రం రాజు వేటికి వెళ్ళిపోయి మారుబట్టు పెట్టి మళ్ళా లగ్గం చేసుకు మందం వచ్చిన ఆడిది పిల్లలు ఆదుకుంటది. రాజు ఎప్పుడో మనకు రాజ్యం వెళ్తాడు. ఆగ ఊళ్ళో ఉన్న లోకం అంతా బయలు వేగిరంగా రాజు వేటికి వెళ్ళిపోతామని అంతరకము చూడ రాజురా రమ రమ జయ రామ రామ. అంతరకము చూడ రాజు మారు బయలు వెళ్ళినారా మనవాడ నిల్లుతున్నారే రమ రమ జయ రామ రామ. వాళ్ళు వరిమేళ దాటుతున్నారా రమ రమ జయ రామ రామ. ఏ రాను రాను వాళ్ళు నైనా ఏడవత్తా ఉన్నారమ్మా. రాజుల లోకిల వేటికి రామ రామ. లోకిల వేటికైనా వాళ్ళు రానే వచ్చినారా? రాజుని కల్లా చూస్తా ఉన్నారే రమ రమ జయ రామ రామ. వాళ్ళు వాళ్ళ కల్లా దిగినారు దండం పెట్టినారా? పల్లా దిగినారు దండం పెట్టినారా?
రామహరి
రాజురాతులు సంగరాజు దండానికి మారదండం పెట్టిండు. దండానికి మారదండం ఒక సంస్కారం అన్నారు. ఆనాడు రాజా తొలి సంగ మారాదు ఏమో ఈ లోకులాల ఎందుకు
వచ్చినాడు ఏమయ్య లోకులాల
లోకులాల ఎందుకు వచ్చినారు ఏమో ఈ లోకులాల ఈ తీరుగుంటారు. అరే రే మరి అప్పుడు కానాడు రామో అరే వాసుదేవో ఏమో ఈ లోకులాల ఎందుకు వచ్చినారు ఏమో ఈ లోకులాల.
లాలా ఎందుకు వచ్చినారు ఏమయ్య లోకులాల.
అందుకే అందరి బిడ్డలాల నేను అక్షయము గజనుడ రక్షించే రాజును. తినటానికి తిండి లేదా కట్టభద్రాలు లేవా, తినడానికి తిండి లేదా. అందుకే అందరు బిడ్డలాల ఉన్నోడు మాట్లాడితే ఉర్రంత చుట్టాలు, లేనోడు మాట్లాడితే ఎవరు లేరు. ఉన్నోడు సంసారం సముద్రం అటువంటిది, లేనోడు సంసారం చిన్న మడిగసోటిది. ఉన్నోడు తౌడు బుక్తే ఓసాయి బుక్కి నోటోరు, లేనోడు తౌడు బుక్తే లేక బుక్కిలని ఎనికెక్కిరిచ్చి ముందర ముచ్చట నరం లేని నాలుగే నాలుగు తీర్ల మాట్లాడి మనిషిని ఏల్యం చేసి మాట్లాడతారే. ఓ రాఘవ దేవమురారి
హరి రామ రాఘవ
ధరణి మా సూర బాధ దాముని నెలకొను ధరణి మా సూర బాధ.
రాముని నెలకొన్న ధరణి మా సూరబాల.
ఏయ్ బిడ్డరారా ఎందుకు వచ్చిండు అంటానా
ఎందుకు వచ్చినావంటే నీ భార్య చచ్చిపోయి ఎన్ని రోజులు అవుతుందయ్యా?
నా భార్య దేవి దేవి అందరాని తీరాల ఆచా జ్యోతి మల్లెపూకన తెలనైన మనసున్న నా భార్య గుణసుందరిని ఆది చేసిండ్ల మీరు. హరి చేతుల కూర పెడితే ఆరు నెలల గురాస్తం, పాలు పాల నీళ్ళు నీళ్ళే, పులి బక్కబడితే పులి సారకాలు బక్కబడి, పిత్తడి పుత్తడి కాదు పుత్తడి ఇత్తడి కాదు ఇను బంగారం కాదు కొడుకులారా.
అన్నం పెట్టే కన్న తల్లి అలా మీకు ఆదికొచ్చిందా బిడ్డలాలా?
ఏయ్
నా భార్య చనిపోయి ఇప్పటికి ఆరేడు ఏళ్ళ పొద్దు అవుతుంది.
అయ్యా నీ భార్య చనిపోయిన కాడికెళ్ళి రాజవేళ రాజు లేడు.
ఏయ్ ఆ
ఊళ్ళో ఎవరికి వాళ్ళే పెద్ద మనుషులు అవుతాండ్రు, తన్నుకుంటాను తన్నుకుంటాను గుద్దుకుంటాను తాగుతాండ్రు. నాయకులు లేని తండా నా బాహులేని జెండా అవుతుంది.
ఏయ్
ఇవాళ నువ్వు మారుబొట్టు పెట్టి మళ్ళా లగ్గం చేసుకుంటే వచ్చిన ఆడిది మాత్రం నీ పిల్లలు వస్తుంది. నువ్వు ఎప్పటో రాజ్యం వెళ్ళచ్చు. నువ్వు మారుబొట్టు పెట్టి మళ్ళా లగ్గం చేసుకోండి అయ్యా,
ఏయ్
మారుబట్టు పెట్టి
మళ్ళా లగ్గం చేసుకోవాలి.
రామ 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 కోదండ రామ రామ రామ
అది పురుగు అతుక్కోపోతుంది.
అయ్యా రామ రామ కోదండ రామ రామ రామ
రామ రామ కోదండ రామ
రాజులా రాజులానే రాజు ఉండే రామ రామ
రాజులాలే రాజువనే రామ రామ
రాజులాగా ఇస్తాకు ఇదులు కోరి మండి టాటాకు కౌలు కోరి మండి ఎల్లు ఎల్లు గలవాడు ఎల్లరా రామ రామ. నేను మారు బొట్టు పెట్టబోను రామ రామ. నేను మల్లలాగా మాడబోను రామ రామ రామ. నా భార్య జాబంగా ఇద్దరు పిల్లలు తీసి నా చేతిలో పెట్టింది నాదా. మారు బొట్టు పెట్టక మరలగా మాడకు చచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కిందన్నదే. నా భార్య చెప్పిన మాట తప్ప రామ రామ. ఏయ్ కొడుకులారా, ఇప్పుడన్న మాట ఇంకోసారి అంటే గండు కత్తెర అందుకో నాలిక కత్తిరిస్తా. నా భార్య చనిపోయిన కాడికి తోబడి దారుడు పోతంటే మరి ఆది కనబడితే నా తొడబుచ్చి అక్కయ్యలేదు అనుకున్నా. ఆడిదాన్ని ఈడే నావిన వారితే ఆరు నెలల బలం పోద్దనుకున్నా. ఇప్పుడన్న మాట ఇంకోసారి గిట్టనేరు.
అయ్యారో ఈ తీటమ్మ తోట కోరెలు బాట వచ్చింది వరపాడు చేరింది చెట్టు కింద సోకు సోరాకు మోకం బీరాకు. ఈ రెండోళ్ళకి ఏం చేసుకోమంటే గంత బాధపడుతున్నావా?
భార్య చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు, మళ్ళీ లగ్గం చేసుకున్న ఎంత?
నేను మూడు లగ్గాలు చేసుకున్నా,
మూడా?
మూడు
చేసుకొని చేసుకునే గట్ల అయిపోయాడు, కనబడతలేదా?
ఎటిచ్చిందా పొలం అడుగు.
మొదలు మొదలు జమ్మికుంటే అవతల కూర పులకి ఇచ్చిర్రు. వాడు పుస్తక కట్టిండు కుట్టుకో,
అరే
మరి అట్నే ఉన్నా మళ్ళీ ఎట్లా పోతువా?
ఒక వికెట్ అవుట్ ఆయా.
అవుతాయి.
ఇక రెండోది ఇక కౌరీలు అవతల గౌరీలకి ఇచ్చిర్రు.
ఏయ్
ఆడ అతికిందా బిడ్డ?
గౌరీలు అవతల గౌరీలు కానీ
కౌరీలు అవతల గౌరీలకి ఇస్తే రెండోదన్న ముడి పడుతుంది కావచ్చు అని నేను అనుకున్నా.
అక్కడ గౌరీలు ఉన్నది.
వాడు కాలు దొక్కిండి కన్ను మూసిండు.
అరే కనిపించిన పండుకున్నాడా?
మరి అట్నే ఉన్నా మళ్ళీ ఎటోనైనా
ఒకటి వాయ రెండు వాయ రెండు వికెట్లు అవుతాయి. ఓ రాములు ఓ దేవుడు నేను ఏం చేయాలి? నాకంటే చిన్నలు నాకంటే పెద్దలు నా క్లాస్మేట్లు వాళ్ళ పిల్లలను ఎత్తుకొని వాళ్ళ భర్తలను తీసుకొని బండ్ల మీద కూర్చొని పోతాడు. నా పానం ములకములు కలుపు నాకో మొగటి ఉంటే నేను సుతా గట్ల పూలగాలను ఎత్తుకొని బండ్ల మీద కూర్చొని పోకపో
ఏయ్
గిట్ల పిల్లగాని ఎత్తుకొని పోదు.
గట్ల పోకపోతున్నా నాకు అనిపించే నాకు అనిపించి నేను అన్నా కదా మళ్ళా
ఆహా.
ఏయ్
అవ్వ అవ్వ నాకు మళ్ళా లగ్గం చేయని నేను అన్నా. మళ్ళీ లగ్గం చేయటగా లాస్ట్ గజ్వేల్ అవతల పూకునూరు పల్లకి ఇచ్చారు.
ఏయ్ కుక్కునూరు పల్లె కుక్కునూరు పల్లె.
కూకునూరు పల్లె, కూకునూరు పల్లె కూ నేను ఉండదు అనుకున్నా.
ఆ కూకునూరు పల్లకి ఇచ్చిర్రు. ఈ మూడోదన్న మూడు పడుతుంది కావచ్చు అని నేను అనుకున్నా. లగ్గమైంది, పదహారు పండుగ అయింది. ఇక అమ్మమ్మ వారు సున్నోళ్ళు బాపమ్మ వారు సున్నోళ్ళు వదిన వారు సున్నోళ్ళు అని అంటారు కదా. మంచి రోజు ఉన్నది పిల్లని పిల్లగాన్ని ఒకటి చేయాలనుకుంటే వాళ్ళు నవ్వుకుంటారు.
ఏయ్
నాకు తెలిసిపాడు కదా, నాకు పాల గిలాసు చేతికి ఇచ్చిర్రు, పనవటంలో లేదు.
వెనకటి పెద్దలు
నేను మూడు లగ్గలైన మొగళ్ళ మొగం చూడకు.
అబ్బో
బిడ్డల ముఖం
నేను
నువ్వు ఎప్పుడు
చూసావా?
నేను మొగ మొగళ్ళ మొఖం నేను ఎట్లా చూడనని పా పాల గిలాసు పట్టుకొని ఏనుక ఏనుక ఏనుకకు ఏనుక ఏనుకకు పాల గిలాసు పట్టి బల్ల బిడ్డ పెట్టి వాడేం చేసిండు, పాలు తాగిండు, పండ్లు గిలిచిండు
నువ్వు ఏకమంది పోతావా? బిడ్డల మొఖం చూస్తావా? అయ్యో వాడదా
వాడు.
ఓరి ఈ పోరి మొత్తం
వాడు కూడా పోయినా? ఇక నేను ఈ ఊరి మీద ఇక తనకి పెట్టుడే, ఇక నీకు మొగోళ్ళ కన్నా అనుభవించావు నువ్వు.
ఎందుకు ఇక నిన్ను చేసుకుని నిన్ను మిగతా వారి
ఓ నాకే ఇదివరకే రెండు పెళ్ళాలు నా పానానికి.
ఎవలకు
ఓ పెన్నానికి గర్భసంచి ఖరాబ్ అయిందని తీపిస్తేనే ఇక పిల్లలు అయితే లేరా ఇంకో దాన్ని చేసుకున్నా.
ఎవరు వీళ్ళు అంజకొడు వీళ్ళు అంజకొడుకు మొఖాన్ని అందుతే దుకాణం వాళ్ళు
మరి దీనికి అయిందా?
రెండు
ఉన్నది. వీడు ఇద్దరు చేసుకుంటారు.
అగో వాడు వస్తాడు మెల్లగా.
అవు
దేని సరిపోతే గడ్డ చేసుకునేవాటే కూడా తిరుగుతుంది. రెండు పిల్లలు పెట్టుబడి పెట్టేవారు.
పైసలే వాళ్ళు అంజకొడుకు అది తీరుతలేదు అనకు.
గట్లా
పైసలు లెక్క ఆమె చూడు, వాళ్ళు ముగ్గురు ముగ్గురు వెనకాల ముగ్గురు చూడరు, పైసలు లెక్క చేసుకుంటారు.
అరే పైసలేక, అరే మాకు పిల్లలతో రంది,
ఏయ్ పులి పిల్లలం పులి పిల్లలం
ఏ పిల్ల పిల్లలు
పిల్లలతో రంది మాకు
ఏంటనుకుంటున్నావు?
కాదు. నీకేందా మంచిగా పెళ్లి చేసుకోక ఏ ఎందుకే?
ఇట్లారా మన ఇజ్జత్ పోతుంది. స్నానం చేయబట్టి ఇజ్జత్ పోతుందిరా.
అరే రాజు లగ్గం చేసుకోమంటే మళ్ళీ కుక్కలు కొట్టినట్టు కొట్టవాడు.
రా.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
రాజు మారుబట్టు మన పెట్టుకొని మళ్ళలాగా ఆడితేనే మనం ఉందాం, లేకపోతే మన అలా తీసుకుని మధ్య ఇంకా పోదాం.
రాజా తులిచంగా మా రాజా మారు బొట్టు పెట్టి వెళ్ళక మారితే ఈ ఊళ్ళో ఉంటావు, నాయకులు ఎంత నా బాబులు ఏం చేయండి ఊళ్ళోకి వెళ్ళిపోతామన్నప్పుడు సకాని రాజు ఏమంటా
వెళ్ళిపోతాం. ఉన్నాడు
సకాని రాజు ఏమంటా
అయ్యో రామ రాఘవ రామ
తన పట్టుబట్టి ఆ రాజు నాలగీతలు గీచిండు. కర్రు సందు, నాగల సందు, రోలు సందు, రోకల సందు, ఆయన కత్తెరల పోకిరికినట్టు అయిపోయి ఆయన బతుకు. ఊళ్ళో ఉన్న మంది వెళ్ళిపోయి ఆయన పాత గోడలు బట్టి ప్రపంచం వెళ్దునా. చెరువు దిగబడితే ఆగది, ఊరు వర్రబడితే ఆగది. ఎట్టయ్యాలని రారాజు తల పట్టుబట్టినాడు. కొడుకులాల నేను పిల్ల కొర కట్టేటోని కాదు, పిల్లని చూసేటోని కాదు. ఇంత పోయి ఎంత పోయి నా ఎత్తు పిల్లలయ్యిండ్లు. నేను పట్టుకునే కటక మీకు ఇత్తన్నా, నా తతిమీరి ఫోటో మీకు ఇత్తన్నా. నాలుగు రాజ్యాలు నవ్వకుండా భూములు తిరిగి నా దగ్గర పిల్ల దొరికినాడు. వాళ్ళని మోసం చేయకురి. ఆ రాజు భార్య చచ్చిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పుర్రి. ఇద్దరు పిల్లలు ఇంత పిల్లలు ఉన్నారు, భార్య చచ్చిపోయిందని చెప్పుర్రి. చెప్పి ఎంత నువ్వు కత్తి కంకణ కాడి బాలకు భాషం కాడి మా రాజు రాడు, నేను పట్టుకునే కటకానికి పిల్లకు లగ్గం చేసుకొని తీసుకురాపోయి.
అయ్యా నీకు పిల్లని తీసుకొస్తాం కానీ నీకు ఎటువంటి పిల్లని పెళ్లి చేసుకురావాలి చెప్పు.
ఎటువంటి పిల్ల కొడుకులాలా, నేను ఉన్నది గీడుకు నా ఎత్తు పిల్లలు ఉన్నారు, ఎటువంటి పిల్లని తీసుకొస్తారా?
ఓ గీ బుగ్గు ఎట్లా ఎర్రగా ఉన్నదో గసంటే ఎర్రటి పిల్లని తీసుకొస్తాం.
నాకా ఎర్రగున్న పిల్లని తీసుకొచ్చి లగ్గం చేస్తే ఓనాడు కాకుండా ఓనాడు ఇంట్లో లేకపోతే నీళ్లు లేకపోతే బిందె పట్టుకొని బోరింగ్ కాడికి పోతే ఇంతకెళ్ళి వెళ్ళినప్పుడు మొదలు పెడితే ఇంత మళ్ళీ ఇంత కచ్చదాకి పొల్లేవాలని దాన్ని ముఖమే చూస్తారు.
లైన్ కూడా ఎత్తారు.
ఊళ్ళో ఉన్న లోకం అంతా
లేకపోతే నా లెక్క నల్లగా ఉన్న పిల్లని తీసుకొస్తాం.
నల్లగున్న పిల్లని తీసుకొచ్చి లగ్గం చేస్తే ఓనాడు కాకుండా ఓనాడు ఇంటిలోనే ఉన్నప్పుడు పల్లెంలో అన్నం వేసి అన్నం తినేటప్పుడు ముందర కూర్చొని ముచ్చట పెడుతుంది. గప్పుడే కరెంటు పోతుంది, మస్కవంత అన్న కనబడుతుంది కానీ దాని ముఖం కనబడుతుంది.
మరి పొడుగున్న పిల్లని తీసుకొచ్చి లగ్గం చేస్తాం అయ్యా.
పొడుగున్న పిల్లని తీసుకొచ్చి లగ్గం చేస్తే ఎన్ని సొమ్ములు తీసుకొచ్చి దాన్ని మెడకేసిన లాల్చావు కుడకలేసినట్టు ఉంటుంది కానీ అన్నం ఉండదు.
మరి పొట్టి ఉన్న పిల్లని తీసుకొచ్చి లగ్గం చేస్తాం.
పోక పోక తల్లిగారింటికి పోతే ఓనాడు కాకుండా ఓనాడు దాన్ని దాన్ని తీసుకురా నేను పోవాలి చెత్తది. ఏమే రమ్మని ఎంత అడవిలోకి వెళ్ళి నేను నడతా వస్తుంది కావచ్చు, నేను ముందర పోయి రాగి చెట్టు కానీ నిలబడితే అది అడవిలో ఉంటుంది. చిటికర పొడకరం చిటికర పొడకరం నడిచిన నడుతుంది, వెనకనే పోతుంది.
ఆనే ఉంటుంది
ఇక ఎగిలి వారంగా లేస్తారు కులసగును లమ్మటాలు అయిన పని గిన్నెల సప్పుడు అవుతుంది.
అంతే.
మరి నీకు ఎటువంటి పిల్లని తీసుకురావన్నయ్యా? ఎటువంటి పిల్లని తీసుకురావాలి నీకు?
రాదు తులిసంగ రాదు. అప్పుడు ఏమనుకున్నారా, నేను కోరుకునే పిల్ల దొరకద్దు, చిక్కద్దు, దక్కద్దు. అయ్యా అటువంటి పిల్ల లేదని వీళ్ళ చేతుల తీసి వీళ్ళని ఎత్తులో పెడుతున్నాడు. అటువంటి పిల్ల నాకు ఇప్పుడు ఎందుకు? నాలుగులు నవ్వకుండా మూలు తిరిగి అటువంటి పిల్ల దొరకలేదని అంతే చూడు మళ్ళా మరి చేస్తారు అనుకున్నాడు. నేను చేసుకునే పిల్ల ఎట్లా ఉండాలి? అయ్యి అయ్యోదే మామ రాజో నందానా, అయ్యోదే మామ రాజో నందానా, పిల్ల ఎట్టా ఉండాలి, ఎలా ఉండాలి? పిల్ల ఇడుగు ఇర్రు ఏళ్ళే ఉండాలి పిల్ల, ఈడుకు ఇరవై ఏళ్ళే ఉండాలి,
ఏళ్ళే ఉండాలి, ఇరవై ఏళ్ళే ఉండాలి,
ఎర్రంగా ఉండాలి, ఎత్తు ఉండాలి పిల్ల, పొట్టిగున్నా పొంకంగా ఉండాలి,
ఉండాలి, పొంకంగా ఉండాలి,
ముందడ ముక్కు
ముక్కు అందంగా ఉండాలి,
వెనక కొక్కు
అందంగా ఉండాలి.
ఆడపిల్ల ధరణి దంతములు దాలి మిత్రులు చక్కని చెక్కిలు శనివారుడు బొగ్గురాలు కొరసింహములు అందం బోలు కోమలంగి నడువు పిక్కలు దూతి ఆరు దాని పిల్లల పోయే రీతు కాళ్ళు కరుకు దోసకాలు చేతులు చెరుకు దోసకాలు సువాసి ఏళ్ళు పిసరగాలు సుక్కలాది బోలోగా. ఆడపిల్ల నడిచినప్పుడు
ఆడపిల్లలు నడిచినప్పుడు
ఆడపిల్ల నడుతంటే నెమలి పింఛములు నడవాలు. అయ్యా గడవంటి
ఆడపిల్లనే.
గటవంటి ఆడపిల్ల తీసుకురారి
ఏయ్.
అయ్యా నీకు పిల్లని చూసుకొస్తాం కానీ కాళ్ళెట్టి అయితే కడిపెట్టి వస్తుందా, గుర్రం గుడ్డి అయితే దాన తప్పుతుందా?
ఆ.
మాకు ఐకర్స్ పైకర్స్ వానికి ఒక ఆత్మందవి, నాకు ఒక లైట్ బిరువందవి.
కొడుకులాలా
ఏయ్.
మాకు తాళ్ళున్న కానీ కాలు బతకపోతే నేను బ్రాండ్ షాప్ ఉన్న కానీ మా బండి ఆపవుతాను.
ఆ, గాబాదకే బీరు కూడా తెచ్చిన పొద్దు. మళ్ళీ బాటిల్ వంగ బీరు తెచ్చిన, రెండు తెచ్చిన.
ఓడగొచ్చావా?
అలా కొడుకు బాటిల్ వాడ తాగిండు, బీరు వాడ తాగిండు.
అయితే
ముండను పెడతావని
రోజు
వాళ్ళన్న
ఒక్కసారిగా తాగిన.
రోజు కచ్చగొట్టి ఖరాబ్ అవుతాడు బాడుకు.
ఏయ్.
కానీ ఆడన్న చూస్తావద్దం కాదు, గుర్రం గుడిదైతే దాన తప్పద. ప్రశాంత్ మాకు అప్పుడు ఫోన్ చేసిన
ఆ.
అయితే ప్రశాంత్ ఫోన్ చేసి వెయ్యి రూపాయలు కొట్టిండు.
ఏయ్. ఆ.
వెయ్యి రూపాయలు కొడితే ఎంత వాళ్ళ పోతారని వాళ్ళకి ఇస్తే రెండు ఓ వీరాట ఒకటి కొట్టినారా?
ఇంకా వాళ్ళకి కనిపించలేదు, ఇంకా ఉంచుతారు కదా ఏమైతుంది వాళ్ళకి?
ఒక్క రూపాయి లేదు. ఎనిమిది వందల నలభై అది నూట అరవై ఇది బరాబరి మట్టమైంది.
ఏనుగులకు పీనుగులు వేసినట్టు.
ఏంటండి
ఎనిమిది వందల నలభై బాటిల్, నూట అరవై బీరు, నూట అరవై
ఎనభై అరవైనా? వీనికి కూడా మంచిగానే ఇచ్చిండు నిన్న అట్టనా?
వానికి లైట్ తెచ్చిన ఉండపాని.
అయితే ఆడికాడికి ఇక మళ్ళీ అడిగా కుర్రో ఇప్పుడే చెప్పిళ్ళు లెక్కో వాళ్ళు.
ఏయ్, ఒక్క రూపాయి లేదు.
అబ్బో
ఆడికాడికి అడిగిండ్రు.
అదే వాళ్ళు ఇంతరో ఇంటరో అని ఇప్పుడు చెప్పనే వాడుతు నువ్వు.
దేవి దేవి దేవో గుర్రం గుడిదైతే దాన తినక తప్పది కొడుకుల. అరే కృష్ణ వాళ్ళకి ఫోన్ పే కొట్టు,
ఏయ్. కొడతా పోరా.
ఫోన్ పే రెండు వేలు కొడతావా?
రెండు వేలు కొట్టు, ఒక్క వెయ్యి కాదు రెండు వేలు కొట్టు. రెండు వేలు కొట్టు. పొల్లనైతే మంచిగా చూస్తే రారి పెడతా.
ఏయ్.
పోయి
నేను నేనున్నాక నీకు రాందెందుకు?
అబ్బో,
ఇవారు లగ్గాలు చేసినావా?
లగ్గాల డెబ్బై డెబ్బై లగ్గాలు చేసినా నేను.
డెబ్బై కాకపోతే వాడి కోడలు లైన్ ఇస్తాడు సంతం.
డెబ్బై
డెబ్బై
ఎక్కడో లేకపోతే నీ కోడలు నాటు.
లగ్గా అవుతుంది, పదహారు పండుగ అవుతుంది, తెల్లారి ఇడుపు కాదు ఖాయం.
కాయ్.
రకాలు అట్లుంటాయి.
కొడుకులాలా
ఏయ్.
పోరు అయితే పోయిరా పోరి.
సరే అప్పుడు ధనవంతులు చూసా బయలుపారే ఏ రామ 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 రామ
సీతాలు గిట్ట చెప్పలేదు కానీ
ఏ దేవాయ మహానుభావ ఏ రామ.
రామ రామ రామ
పది రెండు రైలు బండి కాజీపేట స్టేషన్లో ఏ రామ రామ రామ.
అలల బ్రాహ్మణింకం బొట్లో అలల పట్టు కేశవారాజో రామ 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 రామ
ఊరకు వచ్చిన బాధ పడమాట పందిల్ల జాడాలు గుంజేది లంజపడుగు జమ్మికుంటా ఏ రామ రామ రామ.
అలల వాడల్ల వెళ్ళినారా వాళ్ళు మేడళ్ళు దాటినారా ఏ రామ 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 రామ
ఏతుల గిరగా పెళ్ళి మాటల మలకాపురము పడైకి పంజరపల్లి ఏ రామ రామ రామ.
అలా గడి గూడలెల్లేనా వాళ్ళు గ్రామ గురువులు దాటేనా ఏ రమ రామ రామ రామ
సింగరేణి తిరగట్టి భాగ్యరారు గొంతు పోసి గోలుకొండ బండెక్కి భరతుడు రామగిరి రమ్మనే ఏ రామ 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 రామ.
కరుకురాళ్ళ గండి మీద
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో.
వాళ్ళు మెరుపు తీగ సందావా ఏ రమ రామ రామ రామ
నడిది ముప్పారం నడిది నారాయణగిరి అది కుసల్లి కోవల్ల పెళ్ళి మా అత్తగారు ధర్మసాగర్ మామది మాడి కొండ వాడి బిడ్డ రన్మకొండ నా కోడల్ని వరంగల్లో.
ఊరంటూ వాసినారా వాళ్ళు ఉల్లి తోటలు వెళ్ళినారా ఏ రమ రామ రామ రామ
పువ్వుల దేవా మరి ఆడి ముఖం పడకావా రామ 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 రామ.
ఓరి వాడు వాడు వెనుక వాడు అంటాడు అని ఆ పులి దగ్గర ఆడిమొక్క బాడుక నిన్ను నన్ను అంటాడు. మన మన ఏమన్నా తక్కువ తిన్నాం ఐదు వాటికి బయట పట్టేయాలి.
అడు గుమ్మకాయ పువ్వుల దేవా,
బందీయ పువ్వుల దేవా ఓరి బండ పడకావా మంచిగా
వీని బలుపు
వాడు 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 ఇవ్వరాక నన్ను అన్నాడు, ఇప్పుడు నిన్ను అంటాడు.
వాళ్ళతోని మనకెందుకురా?
లేదు లేదు, మన తక్కువ వైరు వాడికి వైరు చేసాడు.
పరికికం పైన బట్టేసి గుంజుకున్నట్టుంది. వాళ్ళని మనం అంటే వాళ్ళు మనల్ని అంటారు, మనం వాళ్ళంటే వాళ్ళు మనల్ని అంటారు. ఆడికెళ్ళి వాళ్ళైనా ఎడవత్తా ఉన్నారా? ఓయా వేడొచ్చేనా, రమ్య వేడొచ్చేనా? రెండు రెండు నాలుగు నాలుగా వేడొచ్చేరా? వాళ్ళు వచ్చేతో వల్ల మరి ఏమీ అల్లా, వాళ్ళ వచ్చేతో వల్ల చూడు తెల్ల తెల్ల బంగుళాలు కనపడుతున్నాయి. ఊరు బందుకున్నది బొలోటు ఉన్నది,
ఏమున్నది?
ఊరు బందుకు బొలోటు కనిపిస్తుందిరా.
ఏ బోలోటు కాదురా, బోర్డు బోర్డు.
బోర్డు బోర్డా
మంచిగా ముప్పైతారా ఆడోడు ఆడోడు.
బోర్డు వినేమని రాసున్నది, మందులపూరి పట్నం అని పేరు రాసున్నదమ్మా.
ఏ
అమ్మ ఆడికెళ్ళి వాళ్ళైనా ఎడవస్తా ఉన్నారు, నడి ఊళ్ళే ఉన్నది మధ్యరంగా ఉన్నారా?
నడువల్లే ఉన్నది, భద్రంగా ఉన్నది.
రాజుల్లా కత్తిరు కత్తిరు వేటికి
రాజుల కచేరు కచేరు వేదికి.
ధనాదులు అంటే రాజుల వేటి కట్టిన వాళ్ళ పని వందనాలు పెడతాను, దాపలు దండం పెడతాను.
ఏయ్
అయ్యా రాజుల ఇదే నమస్కారం అయ్యా.
ఏయ్
అయ్యలాలా,
ఓ.
ఆ రాజు మందలపురి మారు రాజు వచ్చిన వారు దండాన్ని మారు దండం పెట్టినాడు.
దా.
దీన బాందో దేవ దేవో మమ్ర దీన బాందో.
దేవ దేవ దేవ.